హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆపోనెంట్ ఏ మూవ్ వేయబోతున్నాడో ముందే ఊహించి గేమ్ మొత్తాన్ని కంట్రోల్ చేశారా? ఈ గేమ్లో నేను బ్లాక్గా ఆడుతూ అలాంటి స్ట్రాటజీతో గెలిచాను. చివర్లో ఒకే ఒక్క నైట్ ఫోర్క్తో వైట్ రిజైన్ అయ్యాడు. ఓపెనింగ్లో E4, E5. White సెంటర్ను కంట్రోల్ చేయడానికి ఈ ఫోర్ వేశాడు. నేను ఈ ఫైవ్తో సమానంగా కౌంటర్ ఇచ్చాను. Knight F3, knight C6. White నైట్ను develop చేసి నా పాన్ను అటాక్ చేశాడు. నేను కూడా డెవలప్ చేసి డిఫెండ్ చేశాను. Bishop C4, knight F6. ఇది ఇటాలియన్ ఓపెనింగ్. నేను నైట్ ఎఫ్ సిక్స్ ఆడి వైట్ ఈ ఫోర్ పాన్పై ప్రెజర్ పెట్టాను. Knight C3, bishop B4. White మరో నైట్ డెవలప్ చేశాడు. నేను బిషప్తో పిన్ చేసి డెవలప్మెంట్ను స్లో చేశాను. ఇక్కడ చాలామంది ఏ సిక్స్ ఆడతారు, కానీ నేను పిన్ ఎందుకు ఎంచుకున్నానో మీరు ప్రెడిక్ట్ చేశారా? D3, castling. White పాన్తో సెంటర్ కవర్ చేశాడు. నేను వెంటనే క్యాసిల్ చేశాను. Bishop G5, bishop E7. White నా నైట్ని పిన్ చేశాడు. నేను బిషప్తో డిఫెండ్ చేసి పిన్ని బ్రేక్ చేశాను. క్యాస్లింగ్ ఏ సిక్స్. వైట్ కూడా క్యాసిల్ చేశాడు. నేను ఏ సిక్స్తో క్వీన్ సైడ్లో స్పేస్ క్రియేట్ చేశాను. Bishop B3, B5. Bishop వెనక్కి వెళ్ళడంతో నేను అగ్రెసివ్ పాన్ పుష్ చేశాను. A3, bishop B7. White future B4 కోసం ఏ త్రీ వేశాడు. నేను బిషప్ని డయాగ్నల్లో పెట్టి కింగ్ సైడ్ సపోర్ట్ ఇచ్చాను. Rook E1, knight E8. White రూక్ని సెంటర్లో పెట్టాడు. నేను నైట్ రీపొజిషన్ చేస్తూ ఫ్యూచరు జీ సిక్స్, ఎఫ్ సిక్స్కి సిద్ధమయ్యాను. మిడిల్ గేమ్లో bishop E3, D6. White bishop develop చేశాడు. నేను పాన్ చైన్ బలపరిచి సెంటర్ని లాక్ చేశాను. D4, bishop C8. White సెంటర్ని ఓపెన్ చేయాలని చూశాడు. నేను బిషప్ని వెనక్కి తీసుకెళ్లి రూక్ యాక్టివిటీ సిద్ధమయ్యాను. D5, knight B8. White pawn push చేసి నైట్ని దూరం నెట్టాడు. నేను రీపొజిషనింగ్ కోసం వెనక్కి వెళ్తాను. Knight E2, knight D7. White నైట్ని king సైడ్కి తీసుకెళ్ళాడు. నేను నైట్ డి సెవెన్ ఆడి సెంటర్ కంట్రోల్లో మళ్ళీ బలపరిచాను. C4, bishop capture C4. White space gain చేశాడు. నేను పాన్ క్యాప్చర్ చేసి లైన్స్ ఓపెన్ చేశాను. Bishop capture C4, knight C5. White recapture చేశాడు. నేను నైట్ని యాక్టివ్ స్క్వేర్లోకి తీసుకువెళ్ళి బిషప్ పై ప్రెజర్ పెంచాను. Bishop capture C5, D capture C5. White నైట్ని exchange చేశాడు. నేను పాన్తో తిరిగి క్యాప్చర్ చేసి ఓపెన్ డి ఫైల్ సృష్టించాను. Knight capture E5, bishop D6. White పాన్ని గెలిచాడు. నేను నైట్ని అటాక్ చేసి సెంటర్లో పీసు యాక్టివిటీ పెంచాను. Knight C6, queen H4. White నైట్ని C6 తీసుకెళ్ళాడు. నేను క్వీన్ని కింగ్ సైడ్లోకి తేవడం ద్వారా డైరెక్ట్ అటాక్ ప్రారంభించాను.
ఇప్పటి వరకు గేమ్ ఈక్వల్గా ఉంది. కానీ ఈ క్వీన్ మూవ్ తర్వాత గేమ్ మొత్తం అగ్రెసివ్ మోడల్లోకి వెళ్తుంది. Knight g3, bishop d7. White అటాక్కి deflect చేశాడు. నేను బిషప్ని డెవలప్ చేసి రూకులను కనెక్ట్ చేశాను. Knight f5, bishop capture f5. Save చేశాను. వైట్ క్వీన్పై దాడి చేశాడు. నేను నైట్ని ఎక్స్చేంజ్ చేసి సేవ్ చేశాను. E capture f5, queen capture c4. White recapture చేశాడు. నేను ఫ్రీ పాన్ తీసుకొని క్వీన్ యాక్టివిటీని పెంచాను. B3, queen h4. White పాన్ను push చేశాడు. నేను క్వీన్ని తిరిగి హెచ్4కి తీసుకెళ్లి హెచ్2 పాన్ని టార్గెట్ చేశాను. G3, queen h3. White క్వీన్ని దూరం పంపాలని ప్రయత్నించాడు. నేను మరింత లోపలికి వచ్చి కింగ్ని కన్సిస్టెంట్ థ్రెట్లో పెట్టాను. Queen d3, knight f6. White క్వీన్తో రక్షణ ఇచ్చాడు. నేను నైట్ని మళ్ళీ యాక్టివ్ చేశాను. Knight e7 check, bishop capture e7. White check ఇచ్చాడు. నేను బిషప్తో క్యాప్చర్ చేసి సమస్యని క్లియర్ చేశాను. Rook capture e7, knight g4. White rook capture చేశాడు. నేను నైట్ని కింగ్ సైడ్లోకి తీసుకెళ్లి అటాక్ ఛాన్సెస్ క్రియేట్ చేశాను. Rook a2, queen capture h2 check. White రూక్ని ఫైల్లో పెట్టాడు. నేను పాన్ క్యాప్చర్ చేసి చెక్ ఇచ్చాను. King f1, queen h1 check. White king escape అయ్యాడు. నేను చెక్ని కొనసాగించాను. King e2, queen g2. King కదిలాడు. నేను మరింత చెక్కులు ఇచ్చి అటాక్ కొనసాగించాను. Queen f3, queen h3. White క్వీన్తో defence ఇచ్చాడు. నేను మళ్ళీ హెచ్3కి వెళ్ళి థ్రెట్ కొనసాగించాను. ఇప్పుడు ఒక తప్పు మూవ్ వల్లే వైట్కి మేట్ వస్తుంది. మీరైతే డిఫెన్స్ చేయగలరా? Rook capture c7, rook fe8 check. White pawn capture చేశాడు. నేను రూక్ని యాక్టివ్ చేసి కింగ్ని సెంటర్కి లాగాను. King d2, knight e5. King సెంటర్లోకి escape అయ్యాడు. నేను నైట్ని సెంటర్లో పెట్టి కోఆర్డినేషన్ పెంచాను. Queen f4, queen f1. White క్వీన్తో defence చేశాడు. నేను క్వీన్ని అగ్రెసివ్ స్క్వేర్లోకి పెట్టాను. Rook capture c5, queen d3 check. White pawn capture చేశాడు. నేను చెక్ ఇచ్చి కింగ్ని మరింత మూలకు నెట్టాను. King c1, queen capture b3. King సైడ్కి ఎస్కేప్ అయ్యాడు. నేను పాన్ క్యాప్చర్ చేసి మెటీరియల్ అడ్వాంటేజ్ సాధించాను. Rook b2, knight d3 check. Knight fork ఇచ్చి ఫైనల్ బ్లో ఇచ్చాను. వైట్ రిజైన్ అయ్యాడు. కింగ్ని సెంటర్లోకి లాగడం వల్ల ఫోర్స్డ్ మేటింగ్ ప్యాటర్న్స్ రావచ్చు. ఈ గేమ్లో ప్రతి మూవ్ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో ఇంకో అద్భుతమైన టాక్టికల్ గేమ్ని బ్రేక్ డౌన్ చేస్తాను. Thanks for watching.